హలో ఫ్రెండ్స్, ఫిఫ్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి శౌర్యకి ఫోన్ చేస్తుంది. శౌర్య బైక్ ఆపేసి ఇక ఫోన్ మాట్లాడటానికి వచ్చేసి మాట్లాడతాడు. హలో రామ అని అంటాడు. అప్పుడే ఏంటి సార్ మీరు ఇది, ఎందుకు మా నాన్న దగ్గరికి వెళ్ళారు, మీకు వెళ్ళకూడదని చెప్పాను కదా అని అంటూ రామలక్ష్మి అంటుంది. అలా చెప్తే ఇక అప్పుడు శౌర్య అంటాడు, నిన్ను ప్రేమిస్తున్నాను కదా, నువ్వు నన్ను ప్రేమించావు కదా, అందుకనే నేను మీ నాన్నతో పెళ్లి చేసుకుంటానని చెప్పటానికి వెళ్ళాను అని అంటూ శౌర్య అనగానే అప్పుడు రామలక్ష్మి అంటుంది, అదేంటి సార్ నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు కదా అని అనేసరికి ఇక అప్పుడే శౌర్య అంటాడు, ఇంతకుముందు ప్రేమించావు కదా అంటే అది ఒకప్పుడు సార్, ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను ప్రేమించట్లేదు కదా అని అంటూ రామలక్ష్మి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే శౌర్య అంటాడు, అందుకే కదా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అదే విషయం మీ నాన్నతో పెళ్లి చేసుకుంటానని మాట్లాడటానికి వెళ్ళాను అని శౌర్య అంటే అప్పుడు రామలక్ష్మి, ఏ పెళ్లి చేసుకుంటానని మాట్లాడటానికి వెళ్తారా అంత ధైర్యంగా, అయినా మా నాన్నతో మాట్లాడలేకపోయారు కదా భయపడి అని రామలక్ష్మి నవ్వుతూ ఉంటే అప్పుడు శౌర్య ఇలా అంటాడు, అవును మాట్లాడలేకపోయాను కానీ ఇంకొకసారి మాట్లాడతాను. ఎలా అంటే ఇప్పుడు వెళ్ళి మాట్లాడాను, ఈసారి భయం వేసింది, ఇంకొకసారి వెళ్తాను, అలా రెండు మూడు సార్లు వెళ్ళాను అనుకో భయం పోతుంది, అప్పుడు హ్యాపీగా మాట్లాడతాను అని అంటే అలా ఏం కాదు సార్, దీనికి నేను ఒప్పుకోను, మా నాన్న కూడా ఒప్పుకోరు అని రామలక్ష్మి అనేసరికి అప్పుడే శౌర్య ఇంకా నవ్వుతూ, ఏం కాదు నాలుగు సార్లు వెళ్తే అదే అలవాటైపోతుంది, అప్పుడు మీ నాన్న కూడా ఒప్పుకుంటారులే అని అనేసరికి లక్ష్మి ఆలోచిస్తుంది. అయితే రగం నించొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఎవరైనా రామలక్ష్మి మాట్లాడిన మాటలు వింటారా ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.